పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని యొక్క వాక్యాన్ని చదవగ విందాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 18వ వచనం. స్త్రీల సెక్రటరీగా ఉన్నటువంటి వారు నలుగురిలో నుండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 18వ వచనం, ఒక వచనం చదివి 2 నిమిషాలు మన మధ్యలో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ అమ్మ దైవ వాక్యాన్ని అందిస్తారు. వాక్యం తర్వాత ప్రార్థన చేసినాక మనం సిలువ వెలిగింపు ఆరాధనలోనికి వెళ్తాం. Hello, check. Hello, check. Hello. అందరూ సిలువ వెలుగు, శ్రీ యేసయ్యా, సిలువ వెలుగు, చెంత వచ్చి చేరితిమయ్యా, చెంత వచ్చి చేరితిమయ్యా. శ్రీ యేసయ్యా, సిలువ తిరగండి. శ్రీ యేసయ్యా, సిలువ వెలుగు, చెంత వచ్చి చేరితిమయ్యా, చెంత వచ్చి చేరితిమయ్యా. దేవా దేవా, యేసు దేవా, దేవా దేవా, యేసు దేవా, దీవెనలీము యేసు దేవా. యేసు దేవా, శ్రీ యేసయ్యా, సిలువ వెలుగు, సిలువ వెలుగు, చెంత వచ్చి చేరితిమయ్యా, చెంత వచ్చి చేరితి. నడుస్తలే, నడవాలి. శ్రీ యేసయ్య భుజమున పెట్టి నడవాలమ్మా. యేసయ్య భుజమున మూడు రౌండ్లు తిరగాలి. మానిరి కల్వరిగిరి పైకి, పద పద మానిరి. మెల్లగా పైకి. శ్రీ యేసయ్యా సిలువ వెలుగు, శ్రీ యేసయ్యా చేరితిమయ్యా, చెంత వచ్చి చేరితిమయ్యా. నీవే మార్గం, నీవే సత్యం, నీవే మార్గం, నీవే జీవం, శ్రీ యేసుదేవా, నీవే జీవం, శ్రీ యేసుదేవా, శ్రీ యేసయ్యా. తిరగాలి అందరూ. వెలుగు. అందరూ శాంతమ్మ. అయ్యా, సిలువ వెలుగు, చెంత వచ్చి చేరితిమయ్యా, చెంత వచ్చి చేరి. దేవా దేవా, యేసు దేవా, దేవా దేవా, యేసు దేవా, దీవెనలీము శ్రీ యేసు దేవా, దీవెనలీము శ్రీ యేసు దేవా. యేసయ్యా, సిలువ వెలుగు, శ్రీ యేసయ్యా, సిలువ వెలుగు, చెంత వచ్చి చేరితిమయ్యా, చెంత వచ్చి చేరితిమయ్యా. సిలువను తెచ్చి భుజమున పెట్టి, సిలువను తెచ్చి భుజమున పెట్టి, పద పద మానిరి కల్వరిగిరి పైకి, పద పద మానిరి కల్వరిగిరి పైకి. శ్రీ యేసయ్యా, సిలువ వెలుగు, శ్రీ యేసయ్యా, సిలువ వెలుగు, చెంత వచ్చి చేరితిమయ్యా, చెంత వచ్చి చేరితిమయ్యా. ఒకరి వెనుక ఒకరు సిలువ దగ్గరికి వెళ్ళి, హల్లెలూయా, సిలువను వెలిగించి మందిరంలోనికి
బట్టలు
అందరూ.
ఒకరి మీద ఒకరు మెల్లగా పెట్టండి, ఎంత జాగ్రత్తగా పెట్టండి.
అందరూ మందిరంలోనికి.
Hello check. హల్లెలూయా.
మెల్లగా చెప్తే వాళ్ళకి అర్థం కాదు.
అందరూ కూర్చునవలసిన మనం
మీ అక్క వచ్చింది, మీ తమ్ముడు వచ్చింది. ఓ అర్ధగంట అయినా ఆడనే ఉండి మాట్లాడు, దగ్గరికి రావు మీ తమ్ముడు దగ్గరికి.
హల్లెలూయా,
అందుకనే చెప్పినా మీ అక్క కూడా వస్తారని ఫస్ట్ చెప్పినాను. పొద్దు నుంచి వస్తున్నా వస్తున్నా 6 గంటలకు వచ్చింది.
హల్లెలూయా. ముందుకు జరగాలని మనం చేస్తున్నా. అందరూ ముందుకు జరగాలి.
తమ్ముడు
చిన్నపిల్లలందరూ ముందుకు రావాలి. బైబిల్ మీద పెట్టుకుని అందరూ పైన పెట్టుకుని బైబిల్ అందరూ కింద పెట్టద్దు బైబిల్.
రాజు అబ్బా ఇయ్యాల వాడిది
అందరు బైబిల్ మీద పెట్టుకొని గోడకు జరగకుండా.
ఇయ్యాల కనిపించినావు కదా
హల్లెలూయా.
స్టార్ట్ అయిన నుంచి కదా
బైబిల్ అని పైన పెట్టుకున్నాను మనం చేస్తున్నాం.
సంగపేటలు ఇయ్యాల వచ్చింది అయ్యా మన దగ్గర ఫస్ట్ ఇప్పుడు.
అందరు మందిరంలోనికి మనం అందరం చేరవచ్చి ఉంటుండగా చప్పట్లు కొట్టాలి. చేతులు ఉన్నాయా? కొట్టండి, అసలు గట్టి కొట్టాలి చప్పట్లు. మరే స్వామికి ఇది మీ పండుగ ఎన్నియలో, గృహ వెలుగు పండుగ ఎన్నియలో,
పండుగ ఎన్నియలో.
ఇయలో ఈ పండుగకు ఎన్నియలో, మరి ఎవరెవరు చిన్ననీయలో.
ఈ పండుగకు ఎనియలో మరి ఎవరెవరొచ్చిండ్రనియలో.
ఓ ప్రయాసపడి ఎన్నియలో, భారము మోయువారలు ఎన్నియలో.
ప్రయాసపాడి ఎనియలో భారము మోయువారలు ఎనియలో.
ఓ ప్రయాసపడి ఎన్నియలో, భారము మోయువారలు ఎన్నియలో. ప్రయాసపడి
ప్రయాసపాడి ఎనియలో భారము మోయువారలు ఎనియలో.
రక్షకుడేసు ఎన్నియలో, విశ్రాంతిని నిచ్చును ఎన్నియలో.
రక్షకుడేసు ఎనియలో విశ్రాంతిని నిచ్చు ఎనియలో.
ఎలో రక్షకుడేసు ఎన్నియలో, విశ్రాంతి సంతోషమునిచ్చును, సంతోషమునిచ్చును, నీకు నెమ్మది ఇచ్చును, నీకు నెమ్మదినిచ్చును, నీకు వెలుగును నిచ్చును, సంతోషమునిచ్చును, సమాధానమునిచ్చును.
ఎనియలో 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 ఎనియలో.
రండి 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 గృహ వెలుగు పండుగ నీయలో, మరి ఎవరెవరు వచ్చి ఎనీయలో, ఈ పండుగకు ఎనీయలో మరి ఎవరెవరు ఇయలో, ఈ పండుగకు ఎనీయలో మరి ఎవరెవరు వచ్చిరి ఎనీయలో, ఈ పండుగ.
మరి ఎవరు మరి ఎవరెవరొచ్చిందని పండుగకు ఎనీయలో మరి ఎవరెవరొచ్చిందనియలో.
టైం వేస్ట్ చేయొద్దు. ఎవరు పాడతారు? దేవులపల్లి వాళ్ళు పాడతారా?
ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్య నీ ప్రేమ నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్య నీవేగా తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము. యేసయ్య నీవేగా నాలోన వెలిగిన రవి కిరణము. ఏనాడు ఆరని నా దీపము, నా జీవితానికి ఆధారము. ఏనాడు ఆరని నా దీపము, నా జీవితానికి ఆధారము. ఇమ్మానుయేలుగా నీ స్నేహము, నాలోన నిత్యము ఒక సంబరము. ఇమ్మానుయేలుగా నీ స్నేహము, నాలోన నిత్యము ఒక సంబరము. యేసయ్య నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్య నీ ప్రేమ నాలోన.
మీ మీద పడతారు లక్కీ లేవు పడతాయి రా.